నేను శ్రీ తుమ్మల గోపాల్ ముదిరాజ్, కృష్ణమ్మ ముదిరాజ్ అయిన మేము మా వేముల నర్వ గ్రామ ప్రజలకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, చౌదరగూడ బలిజరాల తండకు నమస్కరిస్తూ, మా గ్రామ ప్రజలు మా దేవుళ్ళని భావిస్తూ, ఎందుకంటే గతంలో నేను ఎన్నో కష్టాలు పడ్డాను. ఆ కష్టాలలో భాగమైనటువంటి మా వేముల నర్వ గ్రామ ప్రజలు వేముల నర్వ గ్రామ ప్రజలు నేను ఏడో వార్డు నుండి అభ్యర్థిగా వేసినప్పుడు నన్ను గెలిపించి అఖండమైనటువంటి విజయాన్ని మాకు ఇచ్చినారు. ఎందుకంటే నా మీద ఉన్నటువంటి నమ్మకము, నా మీద ఉన్నటువంటి నమ్మకంతో చేసినటువంటి వాళ్ళ ఒప్పందము. ఎందుకంటే నేను గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మా గ్రామం లోపల అక్షరకిరణము, నేను మా భార్య ఇద్దరం కలిసి అక్షరకిరణాన్ని మా గ్రామ విద్యార్థులకు, యువకులకు విద్యని అందించాము. అదే కాకుండా ఇదే అక్షరకిరణంలో చంద్రబాబు నాయుడు పీరియడ్లో ప్రతి ఇంటింటికి ఉన్నటువంటి ఆడపిల్లలకి, గ్రూపులకి నేను కనీసం వాళ్ళ పేరన్నా రాసుకునేటట్టు ప్రతి ఇంటింటికి పోయి చెప్పాను. మొదలుగా ఎస్సీ వార్డులో నా విద్యను బోధించాను విద్యను బోధించాను. అదేవిధంగా అంతేకాకుండా తర్వాత కిందిగేరులో ఫస్ట్ వార్డులో నా విద్యను బోధించాను. అదేవిధంగా వడ్డెరగేరులో విద్యను బోధించాను. అదేవిధంగా మధ్యలో ఉన్నటువంటి కెనరా బ్యాంక్ ప్రాంతం లోపల ఆ ఏరియాలో బోధించాను. ఇలా బోధిస్తూ బోధిస్తూ ఇరవై సంవత్సరాల కా కాలం జరుగుతూ, అదేవిధంగా మా కొన్ని సంవత్సరాలు ఎప్పుడు ఇంచుమించు రెండు వేల రెండు వేల నుంచి రెండు వేల పంతొమ్మిది తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఏడు వరకు కూడా పాఠశాల లోపల నేను విధులు నిర్వహిస్తూ మన గ్రామ విద్యార్థులకు ఎంతో విద్యను బోధించాను, అందించాను. ఎందుకంటానంటే మా విద్యార్థులే మా దేవుళ్ళని నన్ను భావిస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు నేను టీచర్, ఈరోజు నేను ఒక సర్పంచ్ అభ్యర్థిని. ఎందుకంటే వారి యొక్క అండదండలే ఈరోజు నాకు కావాలని ఇస్తారని నేను ఏదో గురుదక్షిణ అడుగుతలేను. ఈరోజు నాకు ఇచ్చేటువంటి ప్రతిఫలంగా భావిస్తాను. వారు ఇచ్చేటువంటి ఏదైతే గురుదక్షిణ ఉందో ఆ గురుదక్షిణే మా ఇద్దరికి, మా భార్యాభర్తలకు అందరికీ మేము ఇద్దరిని అభ్యసించి ఇచ్చింది మీకు తెలుసు, గ్రామానికి తెలుసు. అందుకే నేను మా విద్యార్థులని ఇప్పుడున్నటువంటి మా నేను నా సహచర ఉపాధ్యాయులు కూడా మీకు అందించి ఉన్నారు. దాంట్లో నేను ఒక చిన్న భాగమై ఉన్నాను. అయితే అయితే నేను దీని కొరకు నేను ఏమంటున్నానంటే మీరు కానీ.
ఎన్నో రకాలైనటువంటి మీ ఆర్థిక అభివృద్ధి లోపల, గ్రామ అభివృద్ధి లోపల మీకు తెలుసు. ఇప్పుడున్నటువంటి తరుణం లోపల కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్ళను కూడా యాభై వచ్చినాయి. ఈ యాభై ఇళ్ళ కూడా నేను ప్రతి ఇంటింటికి నేను చేయూతనిచ్చి అదేవిధంగా ఎంతోమందికి ఈ ఇందిరమ్మలను ఇప్పి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించడం జరిగినది. ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించిన దాంట్ లోపల నా పాత్ర ఎంతో ఉంది, మీ అందరికీ తెలుసు. మీ ఇంటికి వచ్చి మీ గ్రామానికి, మన గ్రామం లోపల మన ఇంటి ఇంటికి వాడ వాడకు వచ్చి ప్రతి ఇంటి దగ్గర ముగ్గులు పోసి కొబ్బరికాయలు కొట్టి ఈ విధంగా కట్టుకోవాలి. ఒకవేళ చిన్నగా జాగున్నా ఎక్కువ జాగున్నా సర్ది చెప్పి మా మన మండల అధికారులకు, గ్రామ అధికారులకు చెప్పి ఈ ఇండ్లని నిర్మించడానికి మీకు ఎంతో ప్రోద్బలం అందించాను. అదేవిధంగా నేను మీకు మన ఊర్లో ఇప్పుడు నూట యాభై మందికి రేషన్ కార్డులను కూడా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా పింఛన్లను ఇప్పించడం జరిగినది. అంతేకాదు, ఏడున్నటువంటి మన స్కూల్లో నేను విద్యా కమిటీ చేసినప్పుడు బోర్ వేపించడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి స్కూల్ దగ్గర కొత్త బిల్డింగ్ అయితే మా పి మా ఆయాంలోనే కట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర ఉన్నటువంటి అరుగు పిల్లలకు తిననీ కానీ మధ్యాహ్న భోజనం తిని కానీ అది కట్టించడం జరిగింది. అంతేకాకుండా మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పనిలో ప్రతి భాగం లోపల అభివృద్ధికి తోడ్పాటు అయి ఉంటాము. ఇప్పుడే ఏదైతే ఉందో ఫస్ట్ వార్డు ఏదైతే ఉందో ఆ ఫస్ట్ వార్డు లోపల డ్రైనేజ్ సమస్య చాలా ఉంది, సీసీ రోడ్డు సమస్య చాలా ఉంది. ఆ ప్రాంతవాసులు ఎప్పుడైనా ఊర్లో పైన ఉన్నటువంటి నీళ్ళన్నీ వచ్చి ఆ వార్డు లోపల నిలబడి బిక్కు బిక్కు అంటే ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి మురుగు ఆడ నిలవై ఎన్నో దోమలకు నిలవై ఉంది. ఆ మురుగంతా కూడా ఇప్పుడున్న ప్రజలు మధ్యాహ్నం పగలు రాత్రి చాలా బాధను అనుభవిస్తున్నారు. అది వారి యొక్క బాధ వర్ణనాతీతం. కానీ ఈ దాన్ని నేను బాగు చేయడానికి, ఈ నిర్మూలన తరిమి కొట్టడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా మీరు మీరు మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి మమ్మల్ని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మేము మీకు ఎంతో రుణపడి ఉంటాము. మీ తలమా తలలో నాలుకలై ఉంటాము, మీకు బద్దులమై ఉంటాము. మీ కింద మేము ఉండి ఒక సేవకుడిలా పనిచేస్తాము, ఒక జీ ఒక సేవకుడిలా పనిచేస్తాం తల్లి. మేము ఆ గ్రామ ప్రజలకు నమస్కరిస్తూ మీ అమూల్యమైనటువంటి ఓటుని మాకు కత్తెర గుర్తుకు ఓటేసి కృష్ణమ్మ గారిని, శ్రీ తుమ్మల కృష్ణమ్మ గారిని గెలిపించాలని మీ పాదాలకు నమస్కరిస్తూ మా గ్రామ పంచాయతీకి నమస్కరిస్తున్న తల్లి, మా గ్రామ పంచాయతీ బొడ్రాయికి తల్లి, మా ఇంటి దేవతలకు నమస్కారం. మీరే మా దేవుళ్ళు, మీరే మా బలం, మా బలగం. జై కత్తెర, జై కత్తెర. అదేవిధంగా మన ఊరి బలిజరాల తండకు బస్టాండును నిర్మిస్తాను తప్పకుండా అది, ఎందుకంటే నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా బలిజరాల తండ లోపల ఉన్నటువంటి ఇప్పటి గతంలో ఇప్పటికీ పది పదిహేను సంవత్సరాల నుంచి ఎప్పుడు పోయినా కూడా అక్కడ ఒక బావి ఉంది. ఆ పాత బావిని పూడ్చే బాధ్యత సర్వశక్తుల నా ప్రయత్నం చేసి ఆ తప్పకుండా ఆ బావిని పూడ్పిస్తానని మా బలిజరాల తండ ప్రజలకు చెప్తున్నాను. అదేవిధంగా ఈ చౌదరిగూడ ఏదైతే ఉందో చౌదరిగూడానికి రోడ్డు లేక గత పది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఎంతోమంది కింద పడ్డారు. ఈ గతంలో ఈ ఆ రోడ్డుని కూడా మేము తప్పకుండా చదరగూడ రోడ్డుని మా పెద్ద మనుషులతోటి, మా ఎమ్మెల్యే గారి సహకారంతో దాన్ని తప్పకుండా చేపిస్తారు. ఎందుకంటే ఇది మస్ట్ ఇంపార్టెంట్ అది. దాని కొరకు నేను అదేవిధంగా ఆడ వాటర్ నీరు కూడా ఫిల్టర్ది కానీ ఏదైనా నేను చేయగలుగుతాను సంపూర్తిగా. మీకు నమ్మకంతో నేను హామీ ఇస్తున్నాను. ఇది నా ప్రామిస్గా చెప్తున్నాను. అదేవిధంగా మీరు మా భార్య అయినటువంటి శ్రీ తుమ్మల కృష్ణమ్మ గారికి కత్తెర గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటు తప్పకుండా కత్తెరకు కత్తెరకు వేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మీకు నమస్కరిస్తున్నా.
నా పేరు తుమ్మల కృష్ణమ్మ గోపాల్ గారు. వేముల నర్వ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. మీరు వేముల నర్వ, చౌదరిగూడ, బల్జారాల తండ అమ్మలకి, అక్కలకి, అన్నలకి, తమ్ముళ్ళకి అందరికీ నమస్కరిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకేసి ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను. తుమ్మల కృష్ణమ్మ గారిని నేను మీ ఇంటి ఆడబిడ్డగా మీ మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను గుర్తించి అక్కలారా, అమ్మలారా, చెల్లెలారా, మీ ఆడపడుచుగా చేసి మీకు మీకు ఏ సమస్యలున్నా గ్రామాభివృద్ధికైనా, ఆడపడుచులకైనా, అమ్మలకైనా, పింఛన్స్ అయినా, రేషన్ కార్డ్స్ అయినా, ఏ విధమైన సమస్యలున్నా చెప్పుకున్నా అవి తీర్చగలను. అన్ మీరు మీ అమూల్యమైన ఓటేసి కత్తెర గుర్తుకు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.